medak జిల్లా chegunta, Narsingi మండలాల్లో ఉన్న ఎనభై మంది కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లబ్ధిదారులకు చెక్కులను జిల్లా ఇన్ఛార్జ్ దేవాదాయ అటవీశాఖ పర్యాటక మంత్రి వర్యులు శ్రీమతి కొండా సురేఖ, దుబ్బాక ఎమ్మెల్యే కొత్తప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేశారు. అనంతరం స్టేజిపై ప్రోటోకాల్ వివాదం నెలకొంది. వేదికపై కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి వేదికపైన కూర్చోవడంతో ఎమ్మెల్యే అభ్యంతరం వ్యక్తం చేశారు. అనంతరం కొత్తప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ఎప్పటికైనా చిల్లర రాజకీయాలు చేస్తే సహించేది లేదని, నేను జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి చెప్పినట్లు ఉంటానని అన్నారు. ఇరు పార్టీల మధ్య తోపులాట నినాదాలతో మారుమోగాయి. చివరికి పోలీసులు జోక్యం చేసుకుని ఇరు వర్గాలను శాంతింపజేశారు.
కళ్యాణ లక్ష్మి అంటే ఇది గొప్ప వరం పేదవారికి. మరి పెళ్లి చేసుకోవాలంటే, ఒక ఆడపిల్ల పెళ్లి చేయాలంటే మరి ఎంతో కష్టం. అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. మరి దాన్ని పురస్కరించుకొని మరి గత ప్రభుత్వంలో మరి కళ్యాణ లక్ష్మి కార్యక్రమాన్ని మనం నిర్వహించుకున్నాం. దాన్ని అంచెలంచెలుగా ఇప్పుడు ఏడెనిమిది సంవత్సరాల నుంచి కూడా మరి మనం ముందుకు తీసుకుపోతున్నాం. మరి ఇప్పటి ప్రభుత్వం కూడా దాన్ని నిర్వహిస్తున్నందుకు మరి మన లబ్ధిదారుల తరఫున, మన తరఫున మరి దానికి విచ్చేసిన మన గౌరవ మంత్రి గారికి కూడా మనం ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి ముఖ్యంగా chegunta కానీ నార్సింగ్ కానీ మరి చాలా మంది ఎస్టీలు, బీసీలు, మరి లంబాడి కుటుంబాలు చాలా మంది ఉన్నారు. మరి అణగారిన కుటుంబాల నుంచి మరి పేదవారి పెళ్లిళ్లకు ఎంతో సహాయపడుతుందని చెప్పి ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. మరి ఈరోజు ముఖ్యంగా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. మరి దుబ్బాక నియోజకవర్గానికి సంబంధించిన మరి అన్ని మండలాల్లో కూడా మరి కార్యక్రమాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేసుకుందాం. మరి దీన్ని పుర దీన్ని మరి ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ మంత్రి వారిని మాట్లాడవలసిందిగా నేను కోరుతున్నాను.
అందరి రిపోర్ట్స్ కూడా మరి అప్లోడ్ చేసి అందులో అర్హులైన వాళ్ళను గ్రామ సభలు పెట్టి, మరి మేమేదో లోపల నలుగురం ఆఫీసర్, కలెక్టర్ దగ్గర ఎమ్మెల్యేలు కూర్చొని మంత్రులు కూర్చొని చేయకుండా గ్రామ సభలోనే ఈ పేరు చదివి ఈమెకు ఇల్లుందా, ఈమె ఇంటికి అర్హురాలా, ఇవ్వచ్చా అని మీ చోట ఒప్పించి, మరి అదేవిధంగా రైతులకు రుణమా రుణ రైతు భరోసా ఇచ్చేటప్పుడు కూడా మీతోటే అక్కడ తెలుసుకొని వాస్తవాలు తెలుసుకొని అర్హులైన వాళ్ళకి, ఎందుకంటే గతంలో మనకు తెలుసు వాళ్ళు ఒక మంచి ఉద్దేశంతో ఇచ్చినా కూడా అది దుర్వినియోగమైంది. అంటే పంట వేయని ప్లేసెస్ కు గుట్టలు, చెట్లు, పుట్టలు అట్లాంటి వాటికి కూడా వెళ్ళినాయి. దానివల్ల కోట్లాది రూపాయల ప్రభుత్వ ధనం వృధా అయింది. మన లక్ష్యం ఏంటంటే అర్హులైన వాళ్ళందరికీ అందాలి, ఏ ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం రావద్దు ప్రజా ధనం అనే లక్ష్యంతో ఈ యొక్క కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతూ ఉంది. ఇంకా ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, మరి రేవంత్ రెడ్డి గారు ప్రచారంలో వెళ్ళేటప్పుడు చాలా మంది ఒక మాట ప్రశ్నించారు. ఏంటంటే రైతులకు రైతు భరోసా ఇస్తారు, చేనేత కార్మికులకు బీడీ పెన్షన్ ఇస్తారు, ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇచ్చుకుంటూ పోతారు, కానీ మా కూలీలకు మాత్రం ఏమి ఇవ్వడం లేదు, భూమి లేని కూలీలకు మా గురించి కూడా ఆలోచించండి అన్నప్పుడు ప్రభుత్వము ఆలోచించి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ఆత్మీయ భరోసా అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇది ఎవరైతే మన ఈ పనికి ఆహార పథకం కింద వెళ్తారో కుటుంబానికి ఒక యూనిట్ గా తీసుకొని ఇరవై రోజులు పని చేసి ఉంటే గుంట భూమి కూడా వాళ్ళకు లేకుండా ఉన్న ప్రతి కుటుంబానికి కూడా రెండు విడతలుగా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఆ కుటుంబ ఖాతాలో, మీరు ఎవరి ఖాతా ఇస్తే ఆ ఖాతాలో ఎవరు వేయడం జరుగుతుంది. ఇది మీరు అనుకోవచ్చు, మా ఇంట్లో నలుగురం ఉన్నాం కదా, నలుగురం పనికి పోతున్నాం కదా, మా నలుగురికి కూలీలమే కదా అని అనేటువంటి మాట మీకు రావచ్చు. కానీ మేము మనిషిని యూనిట్ గా తీసుకోకుండా మీ కుటుంబాన్ని యూనిట్ గా తీసుకొని మీ కుటుంబం అంతా ఇరవై రోజులు పనిచేసిన కుటుంబాన్ని సెలెక్ట్ చేసుకొని ఆ కుటుంబానికి మాత్రం ఈ యొక్క పన్నెండు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వీటన్నిటికీతో పాటు రేషన్ కార్డు కూడా గత చాలా సంవత్సరాలుగా గత ప్రభుత్వాలు మనకు గత ప్రభుత్వం రేషన్ కార్డు ఇవ్వలేదు. చాలా మంది చాలా సార్లు తిరిగి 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 వెళ్ళిపోయారు. ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఇల్లు సెలెక్ట్ చేయాలన్నా కూడా మీకు రేషన్ కార్డు లేకపోతే ఇల్లు రాదు, మీకు ఒక ఆ భయం కూడా ఉండొచ్చు. కాబట్టి ఇటు పక్క సై సైమల్టేనియస్ గా రేషన్ కార్డు ఇచ్చుకుంటూ మళ్ళీ ఇళ్ళ సెలెక్షన్ కూడా మీకు నడుస్తుంది. మీరు రేషన్ కార్డు అప్లికేషన్ పెట్టుకున్నాక మీకు రేషన్ కార్డు వచ్చినాక మళ్ళీ మీరు ఇల్లు కోసం అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అప్పుడు మళ్ళీ మీకు వెరిఫికేషన్ కోసం వస్తారు, మళ్ళీ మిమ్మల్ని ఆ బెనిఫిషరీ లిస్ట్ లో మిమ్మల్ని యాడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడ కూడా చిన్న పొరపాటు కూడా జరగకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని మరి ఇంప్లిమెంట్ చేయమని ముఖ్యమంత్రి గారు చాలా స్ట్రిక్ట్ గా కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో చెప్పడం జరిగింది. మేము కూడా జిల్లాల వారీగా సమావేశాలు నిర్వహించి, నేను ఫిజికల్ గా సమావేశాలు నిర్వహించకపోయినా జూమ్ మీటింగ్ లో మరి ప్రజాప్రతినిధులు అధికారులకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఒక్కరు మరి అర్హులైన వాళ్ళు ఒక్కరు కూడా మిస్ కాకూడదు, ఒకవేళ అర్హత లేని వాళ్ళకి ఇస్తే మాత్రం ఎక్కడ కూడా ఊరుకునేది లేదు అనేది చాలా స్ట్రిక్ట్ గా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ చేపట్టే నాలుగు పథకాలు కూడా నిరుపేదలకు, మరి నిరుపేద రైతులకు, రైతులు ఎవరైతే ఉన్నారో రైతులకి, నిరుపేద కూలీలకి, మరి నిరుపేద కుటుంబాలకి చెందేటువంటి కార్యక్రమం. కాబట్టి నాయకులు దయచేసి టిఆర్ఎస్ కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ మీరు మాకు మా మా పార్టీ మా పార్టీ అని దయచేసి కొట్లాడుకోకండి. అర్హులైన వాళ్ళందరినీ కూడా ఇందిరమ్మ కమిటీ ఉంటుంది. ఇందిరమ్మ కమిటీని కూడా దయచేసి ఎవరు కూడా డిస్టర్బ్ చేయొద్దు. ఎందుకంటే మేము అఫీషియల్ గా గవర్నమెంట్ తరఫు నుంచి ఇందిరమ్మ కమిటీ వేసినప్పుడు వాళ్ళు కూడా అధికారులతో పాటు వచ్చి స్టేజ్ మీద కూర్చుంటారు. కానీ వెరిఫికేషన్ తీసుకోవడం అంతా కూడా ప్రభుత్వం ద్వారానే జరుగుతుంది. ఫైనల్ గా గ్రామ సభ ద్వారానే ఎంపిక జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఎక్కడా కూడా రాజకీయం చేసే అవకాశం లేదు. కాబట్టి మీరందరూ కూడా సహకరించండి. మీలో ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా అర్హులు ఉంటే వాళ్ళు కూడా ఈ లిస్ట్ లోకి జాయిన్ యాడ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి అన్ని పార్టీల వాళ్ళు కూడా దీనికి సహకరించాలి. ముఖ్యంగా మరి ఎమ్మెల్యే గారు మీ సహకారం కూడా తప్పకుండా ఉండాలి. కలెక్టర్ గారు మీరు అధికారులను మరి ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ గవర్నమెంట్ నుంచి వచ్చాయో దాన్ని చాలా స్ట్రిక్ట్ గా ఫాలో అయ్యి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకాలు ఒక ఛాలెంజ్ గా తీసుకొని ప్రభుత్వం ఈరోజు లోటు బడ్జెట్ లో ఉన్నా కూడా ఏదో ఒక రకంగా ఈరోజు మరి డబ్బును కూడగట్టి ప్రజలకు సంక్షేమం అందించాలనేటువంటి ఒక లక్ష్యంతో ఈ కార్యక్రమం చేపట్టినప్పుడు అది దుర్వినియోగం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ అధికారులది. ఎందుకంటే మేము పాలన చేసే వాళ్ళము, కానీ అడ్మినిస్ట్రేషన్ గా గ్రౌండ్స్ గ్రౌండ్ లెవెల్లో మీరే ప్రజలకు మాకు వారధులు. మీరు మంచిగా పనిచేసినప్పుడే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. కాబట్టి మీరు ఆ విధంగా పనిచేసి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ నాలుగు పథకాలు కూడా అందే విధంగా కృషి చేయాలని కోరుకుంటూ మరి ఇక్కడ వచ్చిన లబ్ధిదారులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి మీ పిల్లల పెళ్లిళ్ళైన పిల్లలకు ఆశీర్వాదం ఇస్తూ వాళ్ళకు ఒకవేళ పిల్లలు పుట్టుంటే మీ మన్మలకు మన్మరాళ్ళకు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా సంక్రాంతి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మనం ఈసారి పంట మంచిగా పండాలి. రైతులు అంటే మొన్న చూసారు మీరు రైతు
కాదు కాదు, ఉండండి ఉండండి ఉండండి. వెనక్కి నేను వెనక్కి వెళ్ళాల్సి వస్తుంది. వెనక మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఎలక్టెడ్ అయిన ఎమ్మెల్యేను పక్కకు పెట్టి ఇన్ఛార్జీలు మాత్రమే కార్యక్రమాలు నడిపించారు. ఇప్పుడు ఆయన నా వెనుకే ఉన్నాడు, ముందు లేడు. కాబట్టి దయచేసి దాన్ని యాక్సెప్ట్ చేయాల్సిందిగా గౌరవించాల్సిందిగా కోరుతున్నాను. దాన్ని యాక్సెప్ట్ చేయాల్సిందిగా గౌరవించాల్సిందిగా కోరుతున్నాను. దాన్ని యాక్సెప్ట్ చేయాల్సిందిగా గౌరవించాల్సిందిగా కోరుతున్నాను.
కలాక లక్ష్మి, పెనపల్లి గంగడి పద్మ, సాదే లలిత,
వెనక కూసోమంటావు, వెనకకు మరి మరి చూస్తావు, సురేఖక్క దగ్గర నుంచి మైకు లాక్కునే ప్రయత్నం చేస్తావు అని కోపం వచ్చిందో ఏమో సీనన్నకు. నువ్వే చూస్తావా, నేను చూడలేనా, నేను ఒక్క చూపు చూస్తే బాలయ్య బాబు లెక్క అని కార్యకర్తలకు ఒకసారి వేసిండు సీనన్న.
రేణుక, పులిమారి రేణుక, రాంపూర్ రామచంద్ర, కావేరి బాలమ్మ, అధ్యక్షులు తలారి యశోద, రాంపూర్ గొడమరి లక్ష్మి, బెల్లిపల్లి కౌశిక లక్ష్మి, గుర్లాపూర్ వాకల వినోద, బయ్యారం పాప శాంతమ్మ, నార్సింగి మన్నుల.
వైట్ పేపర్ విడుదల చేయమని చెప్పండి. ఏవైతే వాళ్ళు హామీలు ఇచ్చారో, ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టారో అవన్నీ కూడా పది సంవత్సరాల వాళ్ళ పరిపాలనలో మేము అమలు చేశాము. హండ్రెడ్ పర్సెంట్ అమలైనాయి, అర్హులైన వాళ్ళకి ఇచ్చాము అనేది ఒకటి విడుదల చేయమనండి. దానికి నేను ఆన్సర్ చెప్తా ఇప్పుడు ఆయన అడిగిన దానికి. కాబట్టి వాళ్ళు ఉన్నప్పుడు చెయ్యలేదు, మేము చేస్తా ఉన్న దాన్ని చెడగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మేము ఏం చేసినా విమర్శించడమే ఒక పనిగా పెట్టుకున్నారు. దాంట్లో ఏదో ఒక లేనిపోని ఆ ప్రజల్లో ఒక అనుమానాలు రేకెత్తించి ప్రభుత్వం మీద దాడి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా political drama, hundred percent political drama. వాళ్ళు పది ఏండ్లు ఉండి చేయలేనటువంటి పని సంవత్సరంలో మేము చాలా చేసి చూపించాము. ఇంకో నాలుగు సంవత్సరాల అధికారం మాకున్నది. నాలుగు సంవత్సరాల కాలంలో మేము ఇందులో ఇంకా చే చెప్పని కూడా చేస్తా ఉన్నాము, అన్నీ చేస్తాము. కానీ మీ వాళ్ళు టెక్నికల్గా కొన్ని ప్రాబ్లమ్స్ ఉండి కొన్ని వాళ్ళకి తెలుసు, అది ఆ టెక్నికాలిటీలో కొన్ని యాక్సెప్ట్ అవ్వవు. ఆ టెక్నికల్గా వాళ్ళు క్లియర్ చేసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అది యాక్సెప్ట్ అవుతుంది. అటువంటి వాళ్ళతో మాట్లాడిచ్చి వీళ్ళు రుణమాఫీ హండ్రెడ్ పర్సెంట్ కాలేదు అంటే వాళ్ళు తెలివి ఉండి మాట్లాడుతారా, తెలివి లేకుండా మాట్లాడుతారా నాకు అర్థం కావట్లేదు. పదేళ్ళు పరిపాలించిన ఒక మంత్రిగా మాత్రం మాట్లాడడం లేదని నేను ఖచ్చితంగా చెప్తాను. ఎందుకు వస్తాయండి బై బై ఎలక్షన్? మేము మైనారిటీలో ఉన్నామా? ప్రజాప్రభుత్వము ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నుకున్న ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఉంటది. మీరు మొత్తం ప్రజల సొమ్ము పీల్చుకొని పిప్పి చేసి తిని కోట్ల రూపాయలు దండుకున్నా కూడా మీరు పదేళ్ళు ప్రభుత్వం నడిపారు కదా, మళ్ళీ ఎలక్షన్లు వస్తానే మీరు పడిపోయారు కదా, మరి మేమెందుకు పడిపోతాం మధ్యలో? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకపోతే ఎట్లా? ఆయనకి ప్రజాస్వామ్యం అంటే ఏంటిదో కొంచెం తెలుసుకొని మాట్లాడితే బాగుంటది. కేటీఆర్.